Welcome to N9TV Telugu news. Police వార్షిక నివేదిక వెల్లడించిన తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ 2024 సంవత్సరం తూర్పుగోదావరి జిల్లా పోలీసు వార్షిక నివేదికను జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ వెల్లడించారు. స్థానిక జాంపేట పోలీస్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. 2024 వార్షిక సంవత్సరంలో క్రైమ్ రిపోర్ట్ 8% తగ్గిందని, పోలీస్ పనితీరు బాగుందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. 2023లో మొత్తం 8,079 కేసులు నమోదవగా 2024లో 7,437 కేసులు నమోదయ్యాయని అన్నారు. నేర విశ్లేషణలో శారీరక నేరాలు, అలాగే ఆస్తి నేరాలు, చీటింగ్ కేసులు, రోడ్డు ప్రమాదాలు, మహిళలు, పిల్లలపై జరిగే నేరాలు, తప్పిపోయిన బాలికలు, బాలలు, పురుషులు, మహిళల వివరాలు విపులంగా వివరించారు. 2025 నూతన సంవత్సర వేడుకలను అందరూ కుటుంబ సభ్యులతో హ్యాపీగా జరుపుకోవాలని, ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఒకరికి ఇబ్బంది లేకుండా వేడుకలు జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని విభాగాల డీఎస్పీలు, ఏఎస్పీ, సిఐలు, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరూ కోరుకునేది కోరుకొండలో రేవ్ పార్టీ జరుగుతుందని ఓ ఊరికే ఊదరగొడుతున్నారు. మన ప్రాంతంకి ఇంకా రేవ్ పార్టీ కల్చర్ లేదు. Rave party is a different kind of thing. మీరు ఉత్తరాంచల్, హిమాచల్ ప్రదేశ్లో చాలా పెద్ద ఏరియాస్లో ఇవి త్రూ అవుట్ నైట్ మా ఓపెన్గానే అవి చాలా చాలా హైలీ ఆర్గనైజ్డ్ థింగ్స్ అండి అవన్నీ. అది కూడా దానికి ఒక డెఫినేషన్ ఎక్కడేం లేదు. ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక ఆయన 2 రోజుల నుంచో 3 రోజుల నుంచో వాళ్ళకి పిలిచి హీజ్ ఎక్స్ప్లాయిటింగ్ ఉమెన్, స్త్రీలని తాగి స్త్రీలని సెక్షువల్ అండ్ కమర్షియల్ ఎక్స్ప్లాయిట్ చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటే మనకి తెలిసి వెంటనే వెళ్ళి పట్టుకున్నాం. రాత్రి we have raided in that 13 మెంబర్స్ని అరెస్ట్ చేస్తున్నాం. ఆ 5గురిని కూడా రెస్క్యూ హోమ్కి సబ్మిట్ చేస్తున్నాం. దాంతోపాటు ఏదైతే లొకేషన్లో ఇవన్నీ జరిగినాయో దాన్ని సీజ్ చేయమని we are taking order from RDO. So మీ అందరికీ తెలుసు, ఈ ఏదైతే ప్రజెంట్ గవర్నమెంట్ ఉంది, సీఎం గారు వారి కింద ఉన్నటువంటి మొత్తం టీం అంతా, అలాగే డీజీ గారికి మాకు కూడా ప్రత్యేకంగా ఒకటే చెప్పారు, ఎటువంటి illegal activities, anti social activities ఏది వదలొద్దు, విడిచిపెట్టకూడదు. So we request, we have improved a lot. పేకాట లేకపోతే ఈ డాన్స్లు ఈసారి వినాయక చవితికి కానీ మిగిలినవన్నీ కూడా చాలా బాగా కట్టడి చేసినట్టుగా మేము భావిస్తున్నాం. ఉండొచ్చు 10 to 20%. అలాగే పేకాటల మీద కూడా క్లబ్స్ అన్నీ మూయించాం. అలాగే ఈ అబ్సీన్ డ్యాన్స్ అన్నీ ఆపాం. So maximum we are trying our level best. దీంతోపాటు పబ్లిక్ సపోర్ట్ ఉంటే ఇంకా బాగా చేయగలుగుతున్నాం. ఇప్పటి వరకు పట్టుకున్నా కూడా పబ్లిక్ ఇచ్చిన, మీడియా మిత్రులు ఇచ్చిన సమాచారం మేరకే చేయగలిగాం. So I request all of you, To support us police department. మీ అందరికీ తెలుసు మా స్టాఫ్ ఎంత కష్టం. We are going to stop by once happy new year enter అయిన తర్వాత ఒక 1 అవర్లో క్లియర్ అయిపోవాలండి అంతా. ఏదైనా ఉంటే if they are not puking, drink చేసి కానీ లేదంటే అన్లాఫుల్గా తిరిగి బెదిరించడం లాంటి పెద్ద సౌండ్లు గుద్దేస్తారేమో భయం, ఇలాంటివి చేయకుండా ప్రశాంతంగా ఎవరికో విష్ చేయడానికి ఫ్యామిలీస్ వెళ్తే we don't have any objection. అది pub culture inside of the ఏవైతే ఉంటాయో ఎక్సైజ్ వాళ్ళు ఇస్తారు. వాళ్ళు నార్మల్ టైమింగ్లోనే క్లోజ్ చేయాలి. ఆ నార్మల్ టైమింగ్ కంటే ముందు అక్కడ కానీ ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ ఉన్నా we are going to close before time only. Nellore we have given certain autos to permission to move in the nights. Radium star sticker పెట్టి పోలీస్ స్టేషన్ వైజ్ ఒక 100-200 ఆటోలకి ఇచ్చాము. సో ఆ ఆటోలే అక్కడ ఉండాలి, అది రిజిస్టర్డ్ ఆటోలు నైట్ టైంకి. బట్ అలాంటిది ఒకసారి we will take it up. ఏం చేద్దామో చూద్దాం. మహిళా రక్ష ప్రస్తుతానికైతే విజిబుల్గా పోలీసు ఉంటున్నారండి, మహిళా రక్షక అయితే ఉంటున్నారు. మన 7 టీములు తిరుగుతున్నాయి. రావులు అంటే దింపడం కాదు, వాళ్ళు అంటుంది దానికి పర్మనెంట్ రెమెడీ ఏంటి అన్న. పర్మనెంట్గా సెక్యూర్డ్ వే ఆఫ్ ట్రావెలింగ్కి ఐడెంటిఫైడ్ డ్రైవర్స్, ఐడెంటిఫైడ్ వెహికల్స్ ఉండాలా అంటున్నారు. Certainly it is a good suggestion అండి. అంటే యాక్చువల్గా ఏంటంటే సీసీ కెమెరాలు రోడ్డు వర్క్ జరుగుతున్నా కరెంటు పోయినా పాడైపోతాయండి. దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఏంటంటే ఆల్ సీసీ కెమెరాస్కి కనెక్టెడ్ ఒక డాష్ బోర్డు ఉండాలి. సపోజ్ 600 కెమెరాలు ఒక డాష్ బోర్డుకి కనెక్ట్ అయ్యి ఆ డాష్ బోర్డులో ఎన్ని రిపేర్ అవుతున్నాయో మనకి వర్చువల్గా రియల్ టైంలో తెలుస్తాయి. సో అటువంటి సిస్టమ్ ఇంకా ఏర్పాటు చేయలేదు. Soon now the government is very much focus to bring drones and CCTVs కాబట్టి మనకు ఖచ్చితంగా వస్తుంది. మాట్లాడాను, ఈ బెగ్గర్స్ అందరినీ కూడా ఆధార్ కార్డులు ఇక్కడ లేకపోతే we are going to drive them out ఏదో ఒక రోజు. అంటే కానీ బెగ్గర్స్ కదా అని కొంచెం we are అదే బద్ధకంకి బెగ్గర్స్. ఎంతమందికి ఏం షెల్టర్ చేస్తారు? పని కల్పించాలి, పని కల్పించాలి షెల్టర్. నవ్వు ప్రశ్నలు ఇంపార్టెంట్ ప్రశ్నలు అయిపోయాయి, చెప్పండి.
ఎస్, అంటే ఈగల్ ఒక టీం, చిన్న టీం ఒకటి పెడతారండి. సర్టెన్లీ మా దగ్గర అయితే డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ ఉంది, ఒక ఇన్స్పెక్టరు, ఒక ఎస్ఐ అండ్ 6 కానిస్టేబుల్స్. ఈ ఇయర్లో ఎన్బిడబ్ల్యూస్ అగెనెస్ట్ గాంజా అక్యూజ్డ్ 66ని తీసుకొచ్చి మనకి ఇక్కడ అరెస్ట్ చేశారు ఆ టీం. బట్ ఈగిల్ కూడా it is working other స్టేట్స్తో పాటు తీసుకొచ్చి ఖచ్చితంగా it will establish soon. అంటే కంట్రోల్ ఉంది, ఓవరాల్ కంట్రోల్ ఉంది. ఎక్కడైనా చెదురుమదురు సంఘటనలు ఉంటే ఖచ్చితంగా మళ్ళీ జైలు నుంచి రిలీజ్ అవుతుంటారు. We keep surveillance. As of now we have control. ఏంటండి? ఓ ఎక్కడండి? సర్టెన్లీ will మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీరు స్పెసిఫిక్ ఇస్తే అంటే నాకు స్పెసిఫిక్గా చెప్తే జనవరిలో we are going to start a new program in Rajahmundry. Public friendly policing కోసమని ఒక డిజైన్ చేశాను నేను. సూన్ అది అందరితో ఆలోచిస్తున్నాను. But it is a good program. దాన్ని ఖచ్చితంగా జనవరి ఆర్ ఫిబ్రవరిలో లాంచ్ చేస్తాము. మీ అందరినీ పిలిచే లాంచ్ చేస్తాను. నిఘా ఏంటి, ఎవడు తప్పు చేసి ఎప్పుడు పెట్టినా కేసే. Obscene we are going to take legal advice. Any post మీద లీగల్ అడ్వైస్ కేసు పెట్టమంటే ఎప్పుడే ఎప్పుడు ఉంటూనే ఉంటుంది అది. సొల్యూషన్ మున్సిపాలిటీ పెర్మిషన్ ఇస్తారు. బిఫోర్ that నేను కూడా మాట్లాడతా కమిషన్. అవును, ఓకే. ఇంకేమైనా let us join for lunch అండి. కొంతమూరులో నేను ఒక వారం రోజుల కిందట వెళ్ళాను, అక్కడ విజిట్ చేశాను. అక్కడ ఓ ప్రాపర్ అవుట్ పోస్ట్ ఇంతకు ముందు ఉండేది, అది లోపలికి ఉంది. సో అది విజిబుల్గా కనిపించడానికి I called RI inspector అందరినీ పిలిచి వాళ్ళు లొకేషన్ ఒకటి సజెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా అక్కడ ఒక అవుట్ పోస్ట్ ఉంది. ప్రస్తుతానికి ఒక ఎస్ఐ, ముగ్గురు కానిస్టేబుల్స్ నైట్ టైం తిరుగుతున్నారు. ఇంకా ఫర్దర్గా కూడా నైట్ టైం ఒక టీం పంపుతా.